చీకటి లో వేలుగు వై ఉన్నావు, ధారి గమ్యం నీవే కదా యేసు. నీవుండగా నాకు కొదువే లేదు. నీ నామము సజీవము.
మనస్ఫూర్తిగా.
హల్లెలూయా, హల్లెలూయా,
మనస్ఫూర్తిగా.
నీకు సాటి లేరెవ్వరు.
పరిశుద్ధ ప్రేమ తండ్రి, ఇదిగోనే నీ సన్నిధిలోకి వచ్చున్నాం ప్రభా. నీ అగ్ని చేత కాల్చబడాలని, నీ ఆత్మ ద్వారా నింపబడాలని, మా జీవితంలో ధైర్యము విజయము కలిగిన వారిగా ప్రతి సమస్యల్లో పోరాడే వారిగా ఉండాలని ఆశతో నీ సన్నిధిలోకి వచ్చున్నాం ప్రభా. నీ సన్నిధిలో వచ్చిన ఎవరిని నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. నీ సన్నిధిలో వచ్చిన ఎవరిని త్రోసివేసే దేవుడు కాదయ్యా. ప్రతి కుటుంబాన్ని కట్టే దేవుడు, ప్రతి జీవితాన్ని బాగు చేసే దేవుడివి, ప్రతి ఒక్కరికి కావాల్సిన విడుదలనిచ్చే దేవుడివి, ప్రతి ఒక్కరి జీవితంలో కావాల్సిన నెమ్మదినిచ్చే దేవుడివి. మా ఆదరణ నీవే, మా జయము నీవే, మా సమాధానము నీలోనే ప్రభా. ఈరోజు నీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని చూడు, ప్రతి ఒక్కరిని బలపరచు ప్రభా. ఇదిగోనయ్యా, మేము శత్రువుని పోరాడాలని, నీ చేతుల్లోకి సమర్పించిన అపవాదిని ఎదిరించాలని, దేవా నీతో పాటు మేము పరిపాలించాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావు ప్రభా. ఈరోజు నీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకో, ప్రతి ఒక్కరిని బలపరచు, ప్రతి ఒక్కరిని నడిపించు, ప్రతి ఒక్కరికి కావాల్సిన జయము దయచేయి. ఈరోజు నీ సన్నిధిలో మాకు సమాధానము, సంతోషము, విడుదల ఉందని నమ్ముతూ ఈరోజు నీ సన్నిధిలో చేరిన ప్రతి ఒక్కరిని కుడి హస్తముతో పట్టుకో ప్రభా. Hold them with your right hand Lord. నీ కుడి హస్తంతో పట్టుకో ప్రభా. వారి జీవితాన్ని పట్టుకో, వారి కుటుంబాన్ని పట్టుకో, వారి కలిగి ఉన్న సమస్తాన్ని పట్టుకో ప్రభా. నెమ్మది దయచేయి, ఆ జీవితంలో నెమ్మది దయచేయి, సమాధానము దయచేయి, జయము కలిగిన జీవితంలో దయచేయి. నిన్ను ఆరాధించి యేసయ్యా అని పిలిచిన ప్రతి ఒక్కరిని పట్టుకో అయ్యా. నువ్వు యెహోవా రాఫా అనేది చూపి, నువ్వు జయమిచ్చే దేవుడు అనేది చూపి, నువ్వు సమాధానకర్త అయిన దేవుడు అనేది చూపి, నీ నామములో మాకు సమస్తం అనుగ్రహించబడుతుంది అనేది నీ బిడ్డలకి కనబరచు ప్రభువా. దేనికి బెదరాల్సిన అవసరము లేకుండా, దేనికి భయపడాల్సిన అవసరము లేకుండా, సమాధానముతో, క్రీస్తు యేసునందున్న సమాధానముతో, సమస్త జ్ఞానానికి మించిన సమాధానము కలిగిన జీవితము కలిగిన వారిగా నెమ్మదితో నెమ్మదిలో జీవించే జీవితం అనుగ్రహించమని ఈరోజు ప్రభా నీ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని బలపరిచి నీ సాక్షులుగా లేవనెత్తి దేవా, ఈ ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు అయ్యేటప్పటికి మా జీవితాలు మలచబడాలయ్యా. We shall be filled with power, Lord. శక్తి అధికారముతో నీ కొరకు నిలబడాలి ప్రభువా. పిరికితనము మమ్మల్ని ఏల్తానికి వీల్లేదు, ఏ భయము మమ్మల్ని ఏల్తానికి వీల్లేదు. వెలుగు ప్రజలుగా, రక్షించబడిన వారిగా, నీతో సమాధానము కలిగి నీ సమాధానములో బ్రతికే వారిగా మమ్మల్ని చేయి ప్రభువా. యేసయ్యా, నువ్వు మా పక్షాన ఉంటే మా విరోధి ఎవరు ప్రభా? నీవు మా పక్షాన ఉంటే మా పైన ఏ చీకటి పని చేయదు కదా ప్రభా. నీ హస్తము మా పైన ఉంటే ప్రతి చేతబడి శక్తులు లయపరచబడుతుంది కదా ప్రభా. ఏ చేతబడి శక్తులు, ఏ విరోధంగా పంపబడిన ఆత్మను మా పైన పనిచేస్తానికి వీలు లేదని యేసు నామములో ప్రకటిస్తున్నాము. ఇప్పుడే యేసు నామములో మా అందరికీ విడుదల కలుగునుగాక. మా జీవితంలో కావాల్సిన సమాధానం, శాంతి, జయము, సఫలత, నీ ఆదరణ తోడు మాకు దయచే. మా అందరికి కావాల్సిన ఆరోగ్యం దయచే ప్రభా. మా అందరికి కావాల్సిన ఆరోగ్యం దయచే ప్రభా. పునరుత్థానపు శక్తితో మమ్మల్ని నింపు. సమాధానకర్త అయిన దేవా, ఇదిగో నా అపవాదిని మా కాళ్ళ కిందకేసి చెత్త కొట్టిస్తానన్నావయ్యా. వాడి తలకాయ ఆల్రెడీ చెత్త కొట్టబడింది కదా ప్రభా. ఈరోజు వాడిని మా తా కాళ్ళు మా కాళ్ళ కిందకేసి వాడి తలకాయని చెత్త కొట్టిస్తానన్నావు. నీ నామాన్ని ధరించిన మేము అధికారంతో బ్రతకాలయ్యా. నీ మహిమని మా జీవితముల ద్వారంగా కనబరచాలి ప్రభా. Help Lord, fill us Lord with your wisdom. Help us Lord to unleash your manifold wisdom through us Lord. సృష్టి ఎదురు చూస్తుంది కదా ప్రభా మా కొరకు. For the children of God. ఈ సృష్టి అంతా ఎంతో వేగరమతో ఎదురు చూస్తుంది కదా ప్రభా. దేవా, నీ బిడ్డల అధికారంతో నిలబడాలని, నీ వెలుగుని కనబరచాలని, మా జీవితాల ద్వారా మార్ మార్పు ఇతరులకి తీసుకురావాలని. ఇదిగోనయ్యా, మా పోరాటం నుంచి మొదట మాకు విడుదల దయచి ఇతరులను మేము లేపుతామయ్యా పాయికే. Set us free Lord, give us deliverance Lord. మా అందరికి కావాల్సిన విడుదల దయచి, మా అందరికి కావాల్సిన శక్తిని దయచి, మా అందరికి కావాల్సిన తోడు దయచి, ఆదరణ దయచి. మా అందరి జీవితంలో నీ చిత్తమే జరగాలి, నీ చిత్తమే జరగాలి. కుటుంబ సమాధానాలను పాడు చేస్తున్న చీకటి కార్యాలు ఎప్పుడైనా సరే యేసు నామములో లయపరచబడును గాక అని ప్రకటిస్తున్నాను. ప్రతి కుటుంబం కట్టబడును గాక నజరేయుడైన యేసు నామములో. సమాధానకరమైన కార్యములు ప్రతి కుటుంబంలో కనబరచబడును గాక, జరుగును గాక.
ప్రతి అనారోగ్యం, ఏ ఏదైతే అనారోగ్యంలో అపవాది ద్వారంగా మా పైకి వచ్చిందో, ఇప్పుడే అపవాది సంఖ్యములు ప్రతి ఒక్కటి నజరేయుడైన యేసు నామములో త్రెంపబడును గాక అని ప్రకటిస్తున్నాను.